రైట్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చిత్తూరు జిల్లా కాలువపల్లి వద్ద ఒంటరి ఏనుగు హల్చల్ కలకలం రేపింది. వేసవి తాపానికి రోడ్డు పక్కనే గల చెరువులోని నీటి కుంటలో సేద తీర్చుకుంది. అటు వెళ్లిన ప్రజలు దాన్ని చూసి ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. ఇక ఆకతాయిలు మాత్రం బైక్ హారన్లతో గజరాజును రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. జంతు ప్రేమికులు మాత్రం అడవిలో ఆహారం, నీరు దొరక్కపోవడంతోనే ఇలా జనవాసాల్లోకి వస్తున్నాయి అంటున్నారు. మరోవైపు గ్రామ శివారు పొలాల వద్ద గల రైతులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు.
కొర్లా మద్యం కూడా లేదురా రే దానికి రే. ఎంత తీసుకో కొర్లా? మద్యం కూడా లేదురా రే దానికి.
రైట్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చిత్తూరు జిల్లా కాలువపల్లి వద్ద ఒంటరి ఏనుగు హల్చల్ కలకలం రేపింది. వేసవి తాపానికి రోడ్డు పక్కనే గల చెరువులోని నీటి కుంటలో సేద తీర్చుకుంది. అటు వెళ్లిన ప్రజలు దాన్ని చూసి ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. ఇక ఆకతాయిలు మాత్రం బైక్ హారన్లతో గజరాజును రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. జంతు ప్రేమికులు మాత్రం అడవిలో ఆహారం, నీరు దొరక్కపోవడంతోనే ఇలా జనవాసాల్లోకి వస్తున్నాయి ఏనుగులు అంటున్నారు. మరోవైపు గ్రామ శివారు పొలాల వద్ద గల రైతులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు.